Welcome to our channel Bhavani tractor vlogs. నేను మీ భవానీని. ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు మన కుబోటా ట్రాక్టర్తో వచ్చేసి కల్టివేటర్ అయితే తోలుతున్నాము. చూడండి చూపిస్తా. మన పెద్ద బండి పవర్ ట్రాక్ వచ్చేసి ట్రాలీ వర్క్ అయితే ఒకటి ఉంటే ట్రాలీ వర్క్ అనేది వెళ్ళింది. మేమైతే ఇప్పుడు అంటే మా ఎక్కువ శాతం కల్టివేటర్ అనేది పెద్ద బండికి తగిలిస్తాం పవర్ ట్రాక్కి. కుబోటాకి అయితే కొంచెం మైలేజ్ అనేది కొంచెం డీజిల్ అనేది ఎక్కువ తీసుకుంటుంది. మన కుబోటాకి తగిలియాము. చూడండి చూపిస్తుంది కూడా. ఫ్రెండ్స్, ఇంకొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మన ఛానల్లో వీడియో ఫుల్ వీడియోస్ అనేది రాక చాలా రోజులు అయితే అవుతుంది. అంటే మనకి ఫీల్డ్ అనేది కొంచెం ఎక్కువ ఉండడంతో వీడియో అనేది తీయడానికి అయితే కలవట్లేదు. ఈరోజు కొంచెం ఒక అంటే ఉందలే కానీ ఫీల్డ్ ఏదో పెందలాడు అనేది వచ్చేసాం. మన బండి అటు వెళ్ళింది పెద్ద బండి అయితే ఈ బండికి అయితే ఇప్పుడు అన్నయ్య వచ్చాడు. మన బా మా బాబాయ్ వాళ్ళు మనం అయితే కల్టివేటర్ అని తోలుతున్నాము. చూడండి చూపిస్తుంది.
మనకి ఇది కూడా.
వచ్చేసి అంతకుముందు మిర్చి తోట అయితే వేసింది. మిర్చి తోట వేసిందని మా అంటే వాటర్ రోటావేటర్ అయితే వేసాము మనం. రోటావేటర్ వేసి ఇప్పుడు అనేది కల్టివేటర్ అయితే తోలుతున్నాము. మళ్ళీ ఇది నెక్స్ట్ వచ్చేసి పత్తి వేస్తారంట. అందువల్ల ఇప్పుడు కల్టివేటర్ అయితే తోలుతున్నారు. లేదంటే మనం అయితే ప్లవ్ అనేది వేసేవాళ్ళం. ఈ పత్తి వేయడానికే కానీ కల్టివేటర్ అయితే తోలుతున్నాము. చూడండి చూపిస్తుంది కూడా. మనకి ఈ బండి మనకు వచ్చేసి ఇది పవర్ ట్రాక్ ఇది అంటే మన పెద్ద బండితో తోలిన సాలు ఇది. ఇది వచ్చేసి మన కుబోటాతో తోలింది. దానికి దీనికి డిఫరెన్స్. అదంటే మట్టి కట్ట మనకి కట్టలా కానరాదు, ఇది కట్ట కట్టలా కానొచ్చు. ఎందుకంటే బండి అనేది కొంచెం రన్నింగ్ మొన్న కొంచెం లోడ్ అనేది కొంచెం పడితే బండి అనేది కొంచెం లైట్గా డౌన్ అవుతుంది. మన పవర్ ట్రాక్ అలా కాదు కదా, ఎంత లోడ్ పెట్టినా ఒకటే ఆర్పిఎంలో ఒకటే రన్నింగ్ అయితే ఉంటుంది. అందువల్ల అది మనకి ఈ లోడ్ లోతు ఎక్కువ పట్టించుకొని స్పీడ్ వెళ్ళలేకుండా మట్టి అనేది బాగా విసిరేస్తుంది. మనకి ఇదేమో అలా కాదు, కొంచెం మీరే చూడండి బండి బీటింగ్ బీటింగ్ అనేది తెలిసింది బండి మనకి ఎంత లోడు ఎలా పడుతుందని. మనకి ఇది వచ్చేసి బిట్టు రెండు ఎకరాలదే. రెండు ఎకరాలు అంటే అక్కడక్కడ రాళ్ళు తగులుతాయి. ఎదర కనిపిస్తాయి కదా యాప్ సైడ్ దగ్గర రాళ్ళు ఉంటాయి. మనకి ఇది తురాలు అనేది వేస్తుంది మా మిరపగడ్డ, అందుకనే అక్కడక్కడ లేపి వెనక్కనే నెట్టుకుంటున్నాము. చూసారు కదా ఎలా వస్తుంది దుక్కు అనేది. మనకి దుక్కు అనేది కొంచెం తేమ వర్షం పడడం వల్ల దుక్కు అనేది బాగా వస్తుంది. మనకి రోటావేటర్ వేసింది కాబట్టి అలా తురాలు తురాలు అనేది వేస్తుంది. అక్కడక్కడ కనిపిస్తుంది కదా తురాలు వేసిన కాడల్లా మనకి కింద కల్టివేటర్ అనేది పట్టదు. ఇది తురం కదా, తురం పట్టేటప్పుడు వచ్చింది ఇది. తురం వదిలేసాక పట్టిన దుక్కి ఇది. మనకి ఇలా తురాలు ఉన్నప్పుడు మనం ఎప్పుడైనా సరే లేపుకొని కొంచెం బండి అనేది ఎదర లిఫ్ట్ అనేది లేపుకొని ఎదరికి వెళ్ళిన తర్వాత తురం అనేది వెనక్కి నెట్టుకొని మళ్ళీ కొంచెం వెనక్కి అనుకొని బండి అయితే ఎదరకలు వస్తే దుక్కు అనేది నలుగుతుంది, లేదంటే దుక్కు అనేది నలగదు. దుక్కి నలగనప్పుడు మనం రైతు దగ్గర కూడా కొంచెం మాట అనేది పడాల్సి వస్తుంది. దుక్కు అనేది బాగా మనకి ఒక లీటర్ ఎక్స్ట్రా కాలినా కాలినా కానీ దుక్కు అనేది కరెక్ట్గా ఉండాలి, రైతుకి నచ్చేటట్టు ఉండాలి. మళ్ళీ ఇంకోసారి కూడా మనమే దున్నాలనేటట్టు ఉండాలి. లేదు మనం డీజిల్ చూసుకుంటే మాత్రం మనకి రైతు దగ్గర అయితే మాట అయితే రావడం అయితే జరుగుతుంది. ఎప్పుడైనా సరే మనం ఎంత దుక్కి చేసిందన్న కాదు, ఎకరం తోలినా రైతు దగ్గర అనేది మాట అనేది రా అనిపించుకోకూడదు ఎప్పుడైనా సరే. అదొకటే గుర్తుంచుకోవాలి మనం. ఒక్క రైతు దగ్గర ఒక్క రైతు దగ్గర మనకి మాట అనేది వస్తే ఆ రైతు ఇంకొక రైతు ఆ రైతు అలా అలా ఒకరికి ఒకరు కాస్త పది మంది నోట్లో అంత మనం. అందుకనే సరే ఎప్పుడైనా సరే ఒక్క రైతు ఎకరం అర ఎకరం తోలినా చాలు, అర ఎకరానికైనా రైతుకి నచ్చాలి దుక్కు అనేది. రైతుకి నచ్చితేనే దుక్కు అనేది వేయాలి మనం. ఏముంది తోలమన్నారు కదా, రైతు లేకుండా వచ్చేసి తోలమన్నారు కదా అని వచ్చేసి మనం తోలి వెళ్ళిపోయాము. రైతు అనేది వచ్చి చూసుకున్న తర్వాత దుక్కు అనేది నచ్చకపోతే మళ్ళీ మనమే మాట పడాల్సి వస్తుంది. ఎప్పుడైనా సరే ఒకసారి తోలమన్నప్పుడు రైతును అనేది చేలోకి తీసుకొని వచ్చి దుక్కు అనేది వేసి చూపించి దుక్కు అనేది బాగా వస్తే పర్లేదు, దుక్కి రాకపోయినా మనం రైతుకు అనేది చూపించాలి. చూపించి రైతు తోలమంటేనే తోలాలి. లేదు రైతు లేకుండా మనం తోలినట్టయితే దుక్కు అనేది కొంచెం ఇబ్బందిగా, అదే దుక్కు అనేది రాకపోతే మళ్ళీ కొంచెం ఇబ్బంది పడతాం. అదే రైతుండి తోలమన్నా వాళ్ళే కదా తోలమన్నారని మనం తర్వాత ఎప్పుడన్నా అడిగినా చెప్పొచ్చు, మీరేగా తోలమంది, దుక్కి బాగాలేదన్నా సరే తోలేమన్నారు కదా అందుకే తోలేము, లేదంటే ఎందుకు తోలుతాము, దుక్కి నచ్చకపోతే ఎందుకు తోలుతారు మనమైనా ఏదో ఒకటి చెప్పొచ్చు. అందుకనే సరే రైతు ఉంటేనే దుక్కి అనేది రైతుకు చూపించాలి. అంటే మన డైలీ రై మన ఖాతా రైతులు ఉంటారు కదా, వాళ్ళకైతే మనం వాళ్ళకే చెప్పాలి ఫోన్ చేసి దుక్కు అనేది రాకపోతే దుక్కి రావట్లేదు ఇలా ఇట్ట పరిస్థితి అని చెప్తే వాళ్ళైనా తోలమంటే తోలేది, లేదంటే వచ్చేయచ్చు. మనకు ఒక లీటర్ కాలిందని బాధ ఉండదు, ఎందుకంటే మళ్ళీ రైతు దగ్గర మాట పడకూడదు. అందుకని తోరాలు చూసారు కదా, ఇక్కడ పట్టేసింది, ఇక్కడ పట్టేసింది, మళ్ళీ ఇప్పుడు ఈ సుట్లోనే వెళ్ళే సుట్లో ఎక్కడో సాడ పట్టేసింది, మళ్ళీ ఇప్పుడు ఆ దరికిలో మళ్ళీ తొరం అనేది పెట్టింది. ఇలా తొరాలు అనేది వేస్తే మనకి ఇబ్బంది, అంటే తోలే బండి తోలే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది కొంచెం తొరాలు అనేది పట్టేస్తే. ఇలా తొరాలు అనేది పట్టేస్తే మనకి దుక్కు అనేది నచ్చదు, దుక్కు బాగోనట్టే ఉంటుంది. ఫ్రెండ్స్ ఒక చిన్న రిక్వెస్ట్, మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారు మన వీడియోకి ఒక లైక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఒక ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. మన ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేసి కూడా భవానీ ట్రాక్టర్ వ్లాగ్సే. అవి మనకి యూట్యూబ్లో సపోర్ట్ చేసినట్టు ఇన్స్టాగ్రామ్లో కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్ మనకి కౌంటర్లు వేసుకున్నాం కదా, కౌంటర్లు వేసుకున్నప్పుడు కరెక్ట్గా చూసి వేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తుంది మనకి ఇప్పుడు ఇది అవసరం ఉంది కరెక్ట్గా, ఇప్పుడు ఆ వచ్చే చుట్టూ అయిపోద్ది.
మనకి ఇది వచ్చేసి ఇంకో రెండు చుట్లు అయింది. అలా చూసి వేసుకోవాలి మనం. ఇప్పుడు మనం కౌంటర్ వేసినప్పుడు కరెక్ట్గా ఆడ చుట్టు అయిపోయి ఈ కాత మిగిలిన ఈ ఈ కొంచెం మిగిలిన ఇంత ఇంత గ్యాప్ మిగిలిన దానికోసం మళ్ళీ ఈ ధర నుంచి ఆ ధరకి సార్ వెళ్ళాల్సిందే కదా. అందుకనే మనం కౌంటర్ వేసుకునేటప్పుడు అది చూసి వేసుకోవాలి కొంచెం. మనకి ఇప్పుడు ఈ కౌంటర్ ఇప్పుడు సపోజ్ ఎంత మనకి ఏ నుంచి ఇటు ఎంత ఎంత కౌంటర్ సరిపోద్దాం అంటే కొంచెం ఇంకెవతలకున్నా ఏ బాధ ఉండదు. ఎంత మందం కౌంటర్ అయినా వెళ్ళొచ్చు, ఎంత మందం చుట్టూ ఎంత మందం ఉన్న చుట్టూ వెళ్ళొచ్చు. కానీ మరి కరెక్ట్గా అడుగు మందం ఉంటుంది చూసారా, అలాంటి గడ్డ ఉంటుంది చూసారా, ఆ గడ్డ అంత గడ్డ మాత్రం ఉంచుకో ఉండేటట్టు కాకుండా చూసుకోవాలి కౌంటర్ వేసేటప్పుడు. ఇక్కడ కొంచెం రాళ్ళు తగులుతున్నాయి, ఇక్కడ నుంచి ఇదంతా రాళ్ళ కొన్ని రాళ్ళు ఉన్నాయి లోపల. రాళ్ళు ఉన్నప్పుడు ఎంత నిదానంగా వెళ్తే అంత మంచిది. అది కనిపిస్తుంది కదా. ఏముంది రాయి తగిలిందంటే పాయింట్ బెండ్ పోద్ది, వరి ప్లేట్ అనేది పాయింట్ బెండ్ పోయిందంటే మళ్ళీ అది బండి ఆపి మళ్ళీ ఒకటి తీసుకొని వేసుకొని మళ్ళీ అంత టైం వేస్ట్ అవ్వరు. కరెక్ట్గా చూశారు కదా, అక్కడ కార్నర్ మిగిలిపోతుంది గడ్డ, కనిపిస్తుంది కదా గడ్డ. అంటే ఇదంటే ఇంకో సాల్ తోలేటప్పుడు అయితే కవర్ అయిద్ది ఈ గడ్డ అనేది. ఇంకో కొంచెం ఇప్పుడు ఏ నుంచి ఇంత మందం గడ్డ అనేది ఉంటే అది కవర్ అయ్యేది కాదు. రైతు వచ్చి చూసినా గడ్డలు పోయినాయి అంటాడు. అందుకనే కొంచెం చూసి వేసుకోవాలి కౌంటర్ అనేది. కౌంటర్ అనేది మనం ఎంత కరెక్ట్గా ఎంత చిన్నగా వేసుకుంటే దుక్కు అంత నెంబ మంచిగా అయితే ఉంటుంది. కౌంటర్ మనం ఎప్పుడైనా సరే తిన్నగా ఉండాలి, ప్లవ్ అయినా సరే గొర్రె అయినా సరే ఏదైనా కౌంటర్ వేసుకునేటప్పుడు కరెక్ట్గా తిన్నగా ఉండేటట్టు అయితే వేసుకుని ఉండాలి. తిన్నగా ఉండటం వల్ల మనకి కొంచెం సంతోషంగా ఉంటుంది. కౌంటర్ మెలకలు అని చూసే రైతులకు కూడా కొంచెం తిన్నగా తోలినట్టు ఉంటుంది. ఎప్పుడైనా సరే కౌంటర్ వేసుకునేటప్పుడు అదొకటి గుర్తుంచుకోవాలి. మనకు వచ్చేసి ప్లవ్ అనేది ఒకటే ఉంది మన రెండు బళ్ళ మీద. మేము అంటే చేతాలం ప్లవ్లుగా మా ఈ కంపెనీ ప్లవ్లు అయితే మేము వాడం, చేతాలం ప్లవ్లే. మాకు ఇక్కడ ఇబ్రహీంపట్నం దగ్గర అది యాలాద్రి గారి ప్లవ్ అని మా నాన్నగా మా నాన్నగారి కాడ నుంచి మేము అదే ప్లవ్ అయితే అదే ప్లవ్ అయితే వాడుతున్నాము. మనకి ఇప్పుడు కూడా అది ఒక ప్లవే ఉంది. అంటే రీసెంట్గా తీసుకున్నాం, పాత ప్లవ్ ఇచ్చేసి కొత్త ప్లవ్ మళ్ళీ ఆయన దగ్గరే చేయించాము. మనకి ఈ రెండు బళ్ళ మీద ఒకటే ప్లవ్ అయ్యేవాడికి ప్లవ్కో బండి వెళ్ళాల్సి వస్తుంది, కల్టివేటర్కో బండి వెళ్ళాల్సి వస్తుంది. మళ్ళీ మనకి కొంచెం ఎక్కువ సరే ఎక్కువ ఏమన్నా ప్లవ్వులు తగిలినట్టయితే మళ్ళీ వేరే వేరే వాళ్ళని అడిగి ప్లవ్ అయితే అడిగి రెండు బళ్ళతో అయితే వేస్తున్నాము ప్రజెంట్.
ఇంకొక వారం పది రోజుల్లో కొత్త ప్లవ్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాం. మనకి అంటే ఈ ఫీల్డ్ అనేది కొంచెం ఇబ్బంది అయితే అప్పటికప్పుడైనా వెళ్ళి తీసుకోవచ్చు అని చూస్తున్నాము. ఇంకో ప్లవ్ వచ్చేసి సింగరాయకొండ ప్లవ్ అయితే తీసుకున్నాము. మనకి కుబోటాకు వచ్చేసి సింగరాయకొండ ప్లవ్తో వేస్తే కొంచెం బండికి లోడ్ అనేది ఉండదు. సింగరాయకొండ అంతవాటికి అంటే మా సైడ్ పనిచేయదు సింగరాయకొండ అనేది, మా అంతా అడవి పొలాలు కాబట్టి సింగరాయకొండ బెట్ట మేము బెట్టకేస్తాం ఎక్కువ శాతం ప్లవ్లు. ఇప్పుడు ఎప్పుడంటే వర్షాలు పడ్డాయి కాబట్టి ఇప్పుడు వేస్తున్నాము. అదే వర్ష కొన్ని కొన్నిసార్లు వర్షం పడినప్పుడు బెట్టకు అనేది వేస్తాం ప్లవ్. ఆ బెట్టకలే వేసేటప్పుడు మనకి ప్లవ్ అనేది భూమిలోకి దిగదు. ఇది మా సింగరాయకొండ ప్లవ్లు అయితే. చేతాళం ప్లవ్లు మేము వేసే ప్లవ్ అయితే మనకి ఎంత బెట్టకైనా సరే పెళ్ళ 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 ఇరగది పెళ్ళ అనేది ఇరగ తీసుకుంటూ అయితే వస్తుంది. అందుకనే మేము ఎక్కువ శాతం చేతాళం ప్లవ్ వాడతాం. మనకి ఇప్పుడు వచ్చేసి కుబోటా తీసుకుందాం అనేది వర్షాలు పడ్డాకైతే వేస్తాం కాబట్టి కుబోటాతో బెట్టకు అనేది మేము కుబోటాని అయితే వాడినాం ప్లవ్వులకి ఎక్కువ శాతం. మనకి బెట్టకి వచ్చేసి పెద్ద బండి పవర్ ట్రాక్తోనే వేస్తాము. మనకి వర్షం పడ్డ తర్వాత దుక్కులుగా అనేది కుబోటాని వాడతాం. దానికి బేలర్ పర్పస్కి అంటే ట్రాలీ వర్క్షంకే మనం ఎక్కువ శాతం కుబోటా అయితే కుబోటాని అయితే వాడతాం. అందువల్ల మనకి అంటే దీనికి సింగరాయకొండ తీసుకుందాం అనేది. అందుకే వర్షాలు పడ్డ తర్వాత మనకి సింగరాయకొండ కుబోటా తగిలిస్తే మనకి పవర్ ట్రాక్ కన్నా ఎక్కువ రన్నింగ్ అయితే ఉంటుంది. లోడు టాప్ వేస్తే రెవల్యూషన్ ఎక్కువ కాబట్టి మనకి దుక్కు అనేది బాగా వస్తుంది, ఆయిల్ కూడా కలిసి వస్తుంది. మనకి మనకి ఇప్పుడు ఈ చేతాలం ప్లవ్ అనేది ఈ బండి తగిలిస్తే కొంచెం లోడ్ ఎక్కువ పట్టడం వల్ల డీజిల్ అనేది ఎక్కువ అయితే ఎక్కువ కన్జ్యూమ్ అయితే అవుతుంది. మనకి ఇప్పుడు వచ్చే చిన్న వర్క్ వర్క్ ఇప్పుడు మనకి వేసే ప్లవ్వులకి కల్టివేటర్కి అయితే మనకి కుబోటా మీద అంటే ప్లవ్కి అయితే కుబోటా మీద పవర్ ట్రాకే మైలేజ్ వస్తుంది. కల్టివేటర్కి అయితే రెండు అటు ఇటు ఇంచుమించు అలాగే వస్తాయి. అందుకని సింగరాయకొండ ప్లవ్ అనేది తీసుకొని మనం ఈ కుబోటాక్ అనేది వాడితే బాగుంటుందని నా ఒపీనియన్. మీరు ఎలా ఉంటుందో కామెంట్ చేయండి, ఏ ప్లవ్తో బండికి ఎలా ఉంటుంది అనేది. అంటే అంటే మొన్నటిదాకా మల్టీప్లవ్ అయితే తీసుకుందాం అనుకున్నాము. Two two M B plough multiplough ఉంది కదా, మల్టీప్లవ్ అయితే తీసుకుందాం అనుకున్నాము. కానీ కొన్ని పరిస్థితుల వల్ల తీసుకోలేకపోయాము. ఈసారి సీజన్కైనా మల్టీప్లవ్ అనేది తీసుకుందాం అనుకుంటున్నాము. మల్టీప్లవ్ కానీ ఈ సింగరాయకొండ ప్లవ్ కానీ మల్టీప్లవ్ తీసుకున్నట్టయితే మేము సింగరాయకొండ ప్లవ్ అయితే తీసుకోను. మల్టీప్లే సింగరాయకొండ ప్లవ్ తీసుకుంటే మాత్రం అంటే మల్టీప్లవ్ తీసుకోవాలనుకుంటున్నాము. ఎందుకంటే మా సైడ్ ఇంతవరకు మల్టీప్లవ్ అనేది లేదు. ఒకసారి తెచ్చి రైతులకు అలవాటు చేస్తే రై ఇబ్బంది లేకుండా ఉంటుంది. రైతులు ఏమన్నా కొంచెం న్యూ టెక్నాలజీకి అలవాటు పడాలని నేను చూస్తున్నాము. వాళ్ళు కనుక అంటే మేము తీసుకొచ్చి చూస్తాము. ప్రజెంట్ అయితే మాకు ఉండటానికైతే ఒక ఇరవై ఎకరాలు ఉంది. మల్టీప్లవ్ తీసుకొస్తే వేద్దామన్న వాళ్ళు ఉన్నారు ఒక ఇరవై ఎకరాలు. ఇంకో పది పదిహేను ఎకరాలన్నా చూసుకొని తీసుకొచ్చిన మనకి ప్లేవ్ డబ్బులు ప్లేవ్కి వచ్చినా వేయించినా వేపిపోయినా ఇబ్బంది ఉండదు. అందుకనే చూస్తున్నాము. ఈసారి సీజన్కైనా కంపల్సరీగా మల్టీప్లేవ్ అనేది తీసుకొస్తాం. ఎక్కువ శాతం మాకు మిరప తోటలు కాబట్టి మిరప తోటలు చీలు రాళ్ళు ఉండవు కాబట్టి మిరప తోటకి ఎట్లా వేయడానికి మల్టీప్లేవ్ అనేది బాగుంటుంది. అందువల్ల మేము మల్టీప్లేవ్ అయితే తెద్దామనుకున్నాం. మల్టీప్లేవ్ తెచ్చినా సరే సింగరాయకొండ ప్లేవ్ అనేది కూడా ఇంకోటి తీసుకుంటాను. ఎందుకంటే మనకి బెట్ట తర్వాత బెట్టకైతే మన చేతాలం ప్లేవ్ వాడతాము, సింగరా యాలాద్రి ప్లేవ్. వర్షాలు పడ్డ తర్వాత సింగరాయకొండ ప్లేవ్ వేస్తే దుక్కు అనేది బాగుంటుంది, పొరుపు అనేది బాగా వస్తుంది, బండికి అనేది లోడ్ అసలు పడదు. అందుకని ఎక్కువ శాతం ప్లేవులు ఈ సింగరాయకొండ ప్లేవులు ఎక్కువ మంది లైక్ చేస్తుంటారు ఫ్రెండ్స్. ఇంకా మరి మనకి క్లైమేట్ అనేది చీకటి పడుతుంది, మనకి వీడియో అనేది అంత ఏం అర్థం కాదు, క్లారిటీ ఉండదు. మరి ఈ రోజుకైతే ఈ వీడియో అనేది క్లోజ్ అయితే చేస్తున్నాం. కానీ ఒక చిన్న రిక్వెస్ట్, మన వీడియోస్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటారు మన ఛానల్ వీడియోకి ఒక లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా యూట్యూబ్ ఛా యూట్యూబ్లో సపోర్ట్ చేసినట్టే ఇన్స్టాగ్రామ్లో కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. మన ఇన్స్టాగ్రామ్ పే పేజ్ వచ్చేసి భవానీ ట్రాక్టర్ లాక్సే. మనకి రెండు రెండు వెబ్సైట్లో కూడా అదే పేరు. ఇన్స్టాగ్రామ్కి భవానీ ట్రాక్టర్ లాక్సే, మన యూట్యూబ్కి భవానీ ట్రాక్టర్ లాక్సే. ఫ్రెండ్స్, మనకి దీంట్లో సపోర్ట్ చేసినట్టే ఇన్స్టాగ్రామ్లో కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మనకి ఈ కుబోటాకు వచ్చేసి మైలేజ్ అనేది ఎంత వస్తుందో నేనైతే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. అంటే ఏ ఇంప్లిమెంట్కి ఎలా వస్తుంది అనేది. మొన్నటిదాకా బేలరా యూజ్ చేసాం కదా, బేలరాకి ఎంత వచ్చిందని మొన్న ఒక వీడియోలో అయితే చెప్పాను. ఆ వీడియో ఏమైనా చెప్పన చూడలేక చూ చూసి ఉండకపోతే మన ఛానల్లో అయితే ఫుల్ వీడియో అయితే ఉంది, ఒకసారి విజిట్ చేయండి. అలాగే మనకి కల్టివేటర్కి ప్లేవుకి వచ్చేసి మన బండి ఎంత మైలేజ్ అనేది ఇస్తుంది అనేది నేనైతే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తున్నా చెప్తాను. అలాగే మన బండి ఫుల్ రివ్యూ అయితే మన సబ్స్క్రైబర్స్ అయితే అడుగుతున్నారు, వాళ్ళ కోసం అనేది మన బండి అనేది ఖాళీగా ఉన్న రోజు ఫుల్ వీడియో అనేది తీసి నేనైతే మన ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాను. సరే ఫ్రెండ్స్, మరి ఇక ఉంటాను, బాయ్.